ఏమిచ్చిండు? మా అందరికీ శరీరం ఇచ్చిండు. అందరికీ వీళ్ళ ఆత్మని. ఏ ఆత్మ ఇయ్యలేదు? పరిశుద్ధాత్మ ఇయ్యలేదు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను, మీకు తెలియపరచడానికి నేను ఆపాను. ఇప్పుడు అన్యులకి శరీరం ఉన్నది, శరీరం ఉన్నది, బాడీ. శరీరంలో ఏమున్నది? ప్రాణం ఉన్నది. ప్రాణంలో ఏమున్నది? జీవం ఉన్నది. ఆ జీవము పేరు ఏం తెలుసా? జీవాత్మ. ఈ జీవాత్మ ఎప్పుడు వచ్చింది వారికి? తండ్రి ఇచ్చిండు. ఎప్పుడు ఇచ్చిండు? ఎప్పుడు ఇచ్చిండు జీవాత్మని? ఆదాము పుట్టినప్పుడే మట్టి బొమ్మ చేసి ఈ నాసిక రంధ్రంలో ఊదిండు. ఊదినప్పుడు ఏమొచ్చింది? ఆత్మ వచ్చింది. ఆ ఆత్మ పేరేంది? జీవాత్మ. ఈ జీవాత్మ ప్రపంచంలో ఉన్న వారందరికీ ఉంది, కానీ పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్మ ఎవరికి తెలుసా? యేసుక్రీస్తు నమ్మి బాప్తిసం పొంది ఆయన చిత్తానుసారంగా నిలబడి బ్రతికేటువంటి వారికి పరిశుద్ధాత్మ ఉన్నది. మరి ఈరోజు నువ్వు పరిశుద్ధాత్మ నీకు ఉన్నది, కానీ కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ ఏం జరగవు? నష్టాలు. ఎప్పుడు జరగవు? ఎప్పుడు జరగవు? ఆత్మ ఉన్నప్పుడు జరగవు, ఆత్మ లేనప్పుడు జరుగుతాయి. యేసు ప్రభు నమ్మినాక ఇంత పెద్ద ప్రమాదం ఎందుకు జరిగింది నాయన అంటే, ఈ లేఖనం ఈరోజు చెప్పిన మాట సత్యం. ఎందుకంటే మేమే సాక్షులు. నేను పైకెక్కి కింద పడ్డా, కరెంటు షాకు తలగలేదు. కింద పడ్డప్పుడు నా ఊపిరి ఉన్నట్టు కనబడదా? లేదు చెప్పేది. ఈ గొప్ప సాక్ష్యం, యాకూబే సాక్ష్యం. అడుగు, మైక్ పట్టుకొని చెప్పాను, నువ్వే సాక్ష్యం. చచ్చిపోయాను, కానీ కష్టం వచ్చింది, కష్టం వచ్చింది, నష్టము. గట్టిగా చప్పట్లు కొడదాం. అసలు చచ్చిపోవాలి అక్కడ. యాకోబు సాక్షి, సారయ్య సాక్షి, అంతే కదా, ఇద్దరే కదా, ఏం ఇద్దరే. మా వాళ్ళు నీ ఇంటికి వచ్చే వారికే నేను గుర్తుపట్టలేదు నన్ను, నేను బ్లాక్ అయిపోయాను, మొత్తం బ్లాక్ అయిపోయి గుర్తుపెట్టి ఎట్లా అయిపోయినా ఇట్లా అంటారు. చచ్చిపోయానమ్మా, నా ప్రాణం లేదు, అది పడిపోయింది. మనల్ని ఏమనుకున్నారు మీరు? అయిపోయింది అనుకున్నారా? కష్టం వచ్చింది కానీ నష్టము చేయను నా దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఆత్మ ఆరిపోకుండా ఉంటే నువ్వు చనిపోయిన వాడవని అనుకుంటావు కావచ్చు, కానీ నువ్వు చనిపోకు. నువ్వు చచ్చిన శవాల కింద పడతావు కావచ్చు, దేవుడు ఆయన రెండు హస్తాలతో అమాంతం పైకి లేపే దేవుడు.
అందుకనే నేను ఈరోజు చెప్తున్నాను, చాలా మంది అయ్యా అక్కడ వాక్యం మంచిగుందయ్యా, ఈడ వాక్యం మంచిగుందయ్యా. వాక్యం మంచిగా ఉండు కాదు, వాక్యము బోధించేది ఎవరు? బోధించేది ఎవరమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు. నాలో ఉండి బోధించేది ఎవరు? పేతురు, యోహానులు, యేసు ప్రభు శిష్యులకి ఏమైనా చదవతుందా? చదవట్ల పేతురికి కాదు. అందుకనే వాళ్ళు విద్య లేని వీరు పామరులు ఇంత బోధిస్తున్నారు. యేసు ప్రభు కూడా చదువు రాదు. ఈయన మరియ కొడుకు యేసు, మరి యోసేపు కుమారుడు ఇంత బోధిస్తున్నాడంటే బోధించేది యేసు కాదు అక్కడ. అప్పుడు దేవుని యొక్క శక్తి. పేతురులో ఉన్నటువంటి పేతురు కాదు బోధించేది అక్కడ, పేతురులో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు. చాలా మంది ఏం చేస్తారంటే ఇటు పరిగెత్తుతారు, అటు పరిగెత్తుతారు, ఇక్కడ ఒక వాక్యం చెప్పేది మనిషి కాదండి. మనిషి చెప్పుతుందంటే నువ్వు పొరపాటులోకి వెళ్ళిపోయినట్టే. ఈయన బాగా మంచిగా చెప్తున్నాడు వాక్యం, ఈయన మంచిగా చెప్తున్నాడు, కానీ దేవుడు మా పాస్టర్ గారిని పిలిచాడు అని నమ్ముతున్నారా? ఓకేనా? ఓకేనా? ఎస్. మేము ప్రార్థన చేసినప్పుడు మీకు కార్యాలు జరిగినాయా? జరిగినాయా? జరిగినాయమ్మా? జరిగినాయి. కాబట్టి మనం ఇప్పుడు ఎవరు నమ్మాలి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్మాలి. పరిశుద్ధాత్మ దేవుని మనము అటకపరచొద్దు. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే నువ్వు బాగుపడతావు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే చేతబడి వెళ్ళిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే నువ్వు సర్వసత్యంలోకి వస్తావు. ఇప్పుడు మనం వాక్యం చదువుకున్నామా? సర్వసత్యంలోకి రావాలంటే ఏం కావాలి? పరిశుద్ధాత్మ కావాలి. ఈ ఆత్మ పొందుకోలేదనుకో, నీకు లేదు, నువ్వు నిలబడలేవు. నన్ను చూస్తే నీకు కోపం వస్తుంది, పక్కపడి విశ్వాసం చూసి నీకు కోపం వస్తుంది. ఎందుకు తెలుసా? నీలో సత్య స్వరూపమైన ఆత్మ లేకపోతే దైవ జనుల మీద కోపం వస్తుంది, దైవ జనుల మీద కోపం వస్తుంది, ఆత్మీయ విశ్వాసం మీద కోపం వస్తుంది. వారిని చూడగానే నీ ఒళ్ళు పగపగ మండుతుంది. కానీ సత్య స్వరూపమైన ఆత్మ నీలో ఉంటే ప్రేమ, దయ, కరుణ నీకు వచ్చేస్తే వాళ్ళకి ఏదో ఒక సాయం చేస్తే బాగుండని వస్తుంది. దీని ద్వారా మీరు గుర్తించుకోండి, మీరు సత్య స్వరూపమైన ఆత్మలో ఉన్నారా? లేదు, ఆత్మలు లేమయ్యా, మేము చెడులో ఉన్నారా? మీ ఆత్మ, మీ శరీరమే మీకు సాక్షి. లేదు, ఈరోజు నేను సత్య స్వరూపి అనే ఆత్మలో ఉన్నాను ప్రభు, అయినా కష్టాలు వస్తున్నాయా? ఒక్కటే మాట చదువుతాను. యెషయా గ్రంథం 30 అధ్యాయం 1.